వనపర్తి జిల్లా కేంద్రంలోని వాగ్దేవి జూనియర్ కళాశాలలో ఎస్ఏబియు సాయమ్మ బుచ్చన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డీఎస్సీకి సిద్ధమవుతున్న నిరుద్యోగ యువత కోసం 2000 మందికి ఉచితంగా మెటీరియల్ పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా అడిషనల్ కలెక్టర్ నగేష్ ప్రారంభించారు. Vijetha competitions publications chairman Saibabu, high court, supreme court senior counsel K Venkatrao జ్యోతి ప్రజ్వలన చేశారు. మెటీరియల్ పంపిణీ కార్యక్రమంలో వాగ్దేవి కళాశాల డైరెక్టర్ జి శ్రీనివాస్, ట్రస్మా అధ్యక్షులు పాపయ్య నాయుడు, వనపర్తి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్, సిటిజన్ ఫోరం అధ్యక్షులు బత్తుల శ్రీనివాస్, కళాభినందన్ సంస్థ అధ్యక్షులు ఎం బాలస్వామి, యాదవ సంఘం నాయకులు చిన్నయ్య, వాగ్దేవి కళాశాల correspondent D Swapna, principal Vijay Kumar తదితరులు పాల్గొన్నారు. కీర్తిశేషులు మీరాసిపల్లి గొల్ల పుచ్చన్న విగ్రహాన్ని కుటుంబ సభ్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ, ఎదిగినంత మాత్రాన సరిపోదు, సమాజానికి ఏదైనా తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో నిరుద్యోగ యువకులకు గతంలో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కోసం మెటీరియల్ పంపిణీ చేశారు. ఇప్పుడు డిఎస్సి కోసం సిద్ధం చేసిన మెటీరియల్ పంపిణీ చేస్తున్నామన్నారు. ట్రస్ట్ సేవలను వక్తలు కొనియాడారు.
రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కామన్ సిలబస్ అయినటువంటి మెటీరియల్ ఇవ్వడం చూపావు. ఆలస్యం. ఈ కార్యక్రమం ఒక పాటతోన అద్భుతమైనటువంటి పాట.
అందరికీ నమస్కారం. నేను 2017లో పాడుతా తీయగాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఆశీస్సులు పొందడం జరిగింది. వారి సమక్షంలో నేను పాడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా thank you, thank you so much, thank you Ananda.
Thank you Sai. పలుకుతూ ముఖ్యంగా ముఖ్యమైన అతిథులు ఇద్దరు వచ్చారు. వారు విజేత పబ్లికేషన్స్ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కు నిరుద్యోగులకు గైడ్ లైన్స్ ఇస్తూ విజేత పబ్లికేషన్ చైర్మన్ బండ్ల సాయిబాబా గారు ఈ వనపర్తి కాన్స్టిట్యున్సీలో నిరుద్యోగులకు నిరంతరము ఖచ్చితంగా స్పెషల్గా కేర్ తీసుకొని ప్రతి పోటీ పరీక్షకు వాగ్దేవి జూనియర్ కాలేజ్ తరఫున విజేత ఇది చేయాలి. రెండవది సీనియర్ కౌన్సిల్, సుప్రీంకోర్టులో హైకోర్టులో సీనియర్ కౌన్సిల్ వెంకట్రావు గారు, కాకర వెంకట్రావు గారు కూడా hyderabad నుంచి నిరుద్యోగులందరినీ కూడా ఆశీర్వదించడానికి అంత దూరం నుంచి వచ్చారు. వారికి కూడా కరతాళంతో ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులు, తర్వాత జెడ్పిహెచ్ఎస్ హెడ్ మాస్టర్స్ అందరికి కూడా ఇది చేస్తూ మొట్టమొదటగా సభకు చెప్పబోయేది ఏంటంటే, ఈరోజు మిరాజ్పల్లి గొల్ల బుచ్చన్న గారి ప్రథమ వర్ధంతి.
గతంలో కూడా మా అమ్మగారు అయినటువంటి సాయమ్మ గారి వర్ధంతి సందర్భంగా కూడా ఎస్ఐ కానిస్టేబుల్కి ఎంతో మందికి వీరి సహకారంతో నిరుద్యోగులకు బుక్స్ ఇవ్వడం జరిగింది. వారు ఎంతో మంది సెలెక్ట్ అయ్యి మళ్ళీ మనకు ఫోన్లు చేయడం జరిగింది. అలాగే డిఎస్సి, టెట్, ఎస్జిటి రాసే అభ్యర్థులకు కూడా ఈరోజు ప్రథమ వర్ధంతి సందర్భంగా మెటీరియల్ అందజేద్దామనే ఒక కార్యక్రమంతో మ్యాప్ ఇవ్వాలనే తాపత్రయంతో ఈరోజు DSC and SGT and TET వాళ్ళకు కూడా గైడ్ లైన్స్ గా 4 బుక్కులు, అంటే ప్రతిదీ కూడా వాళ్ళకు గైడ్ లైన్స్ స్పెషల్ కేర్ తోటి విజేత పబ్లికేషన్ చైర్మన్ గారు ఈ బుక్స్ ను రూపొందించడం జరిగింది. దాని సందర్భంగా ఇప్పుడు బుక్కులు వచ్చిన ముఖ్య అతిథులందరూ కూడా మీకు ఒక్కొక్కరు ఇస్తారు, మిగిలిన లెక్చర్స్ అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. కాబట్టి విద్యా సంస్థ అంటే ఒక మహిళగే కాదు, ఒక ఛాలెంజ్డ్ పర్సన్ గా మనం ఈ విద్యా సంస్థల్లో దాదాపు 100-150 మందికి జీతాలు ఇస్తూ కొన్ని వేల మంది విద్యార్థులను తీర్చిదిద్దుతూ ముందుకు పోతున్నందుకు ఆమె కూడా మీరు కరతాళ ధ్వనులతో, ఎందుకంటే ఎవరైనా కానీ పట్టుదలతోటి ఏదైనా సాధించవచ్చు. మనం కృషి చేస్తే డెఫినెట్ గా మనం 100 మందికి మార్గదర్శకం అవుతామనే ఒక రోల్ మోడల్ గా పద్మారాణి గారు ఉంటుండ్రు. కాబట్టి అందరూ కూడా మీకు చాలా కావాల్సినన్ని బుక్కులు ఉన్నాయి. మీరందరూ కూడా ఫ్రీగా ప్రశాంతంగా తీసుకొని వాటన్నిటినీ పూర్తిగా ఆకలింపు చేసుకొని చదివితే డెఫినెట్గా మీ అందరికి ఉద్యోగాలు వస్తాయనే విషయాన్ని నేను చెప్తూ.
సభ నిర్వాహకులు శ్రీనివాస్ యాదవ్ గారు, వేదికను అలంకరించిన పెద్దలు, ఈ నాటి సమావేశానికి విచ్చేసిన వయసు పెరిగిన తర్వాత తల్లిదండ్రులను మర్చిపోతున్నారు. తల్లిదండ్రులు అంటే పెళ్ళ భార్య పిల్లలు వచ్చిన తర్వాత ముసలిని వింటున్నాం, చూస్తున్నాం. అలాంటి పరిస్థితి.
నాగేశ్వరి బీఈడి ముందలికి రానమ్మ. స్నేహ, మంజుల రానమ్మ, ముందలికి రాండి. అక్కడ అశ్విని రామ. అట్లా
బుక్స్ తీసుకురా.
నాగేశ్వరి, జయంతి, స్నేహ, పవన్ అక్కడ ఇచ్చేసి. వాల్మీకి సంఘం అధ్యక్షులు, వనపర్తి జిల్లా అధ్యక్షులు రవి కుమార్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా ఒక సెట్ ఇవ్వాలి.
యాదవ సంఘం అధ్యక్షులు చిన్నయ్య సార్ గారిని, గౌడ సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాములు యాదవ్ సార్ గారు, లక్ష్మణ్ సార్ గారు రానమ్మా వేదికపైకి రావాల్సిందిగా కోరుతాను. గౌడ సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు, విజయ్ సార్ గారిని మన్యంపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెంకటేశ్వర సారు, మన్యం సార్ గారిని రానమ్మా. కౌంటర్ కి అటువంటి వాళ్ళకు ఎవరి కౌంటర్ లో
ఈ కార్యక్రమంలో పాల్గొనడం I feeling very happy. It's my pleasure. And మీరు అందరూ కూడా ఇక్కడ పూర్వం రోజులు గుర్తు వస్తున్నాయి నాకు. I'm very happy to participate in this function. I am remembering my olden days <laughs> because I was also a child like you when I was young. I have also participated in similar meetings in my childhood days. Now Srinivas Rao, Mr. Ron Srinivas Rao is doing excellent job, and this is how everybody should contribute back to the society so that society will prosper. And this is a very good concept. Mr. Sai, Vijeta Sai also has done an excellent work. Compilation is very much required. Compilation is a skill, because the vast material will be there and what is required that has to be brought into one set so that you will be able to concentrate on that and get the jobs. I hope you will all study well and get the jobs. Okay, thank you.
Map ఇవ్వాలనే తాపత్రయంతో ఈరోజు DSC and SGT and TET వాళ్ళకు కూడా గైడ్లైన్స్గా 4 బుక్కులు, అంటే ప్రతిదీ కూడా వాళ్ళకు గైడ్లైన్స్ స్పెషల్ కేర్ తోటి విజేత పబ్లికేషన్ చైర్మన్ గారు ఈ బుక్స్ను రూపొందించడం జరిగింది. దాని సందర్భంగా ఇప్పుడు బుక్కులు వచ్చిన ముఖ్య అతిథులందరూ కూడా మీకు ఒక్కొక్కరు ఇస్తారు, మిగిలిన లెక్చర్స్ అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. కాబట్టి విద్యా సంస్థ అంటే ఒక మహిళగే కాదు, ఒక ఛాలెంజ్డ్ పర్సన్గా మనం ఈ విద్యా సంస్థల్లో దాదాపు 100-150 మందికి జీతాలు ఇస్తూ కొన్ని వేల మంది విద్యార్థులను తీర్చిదిద్దుతూ ముందుకు పోతున్నందుకు ఆమె కూడా మీరు కరతాళ ధ్వనులతో, ఎందుకంటే ఎవరైనా కానీ పట్టుదలతోటి ఏదైనా సాధించవచ్చు. మనము కృషి చేస్తే డెఫినెట్గా మనం 100 మందికి మార్గదర్శనం అవుతామనే ఒక రోల్ మోడల్గా పద్మారాణి గారు ఉంటుండ్రు కాబట్టి అందరూ కూడా మీకు చాలా కావాల్సినన్ని బుక్కులు ఉన్నాయి. మీరందరూ కూడా ఫ్రీగా ప్రశాంతంగా తీసుకొని వాటన్నిటినీ పూర్తిగా ఆకలింపు చేసుకొని చదివితే డెఫినెట్గా మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయనే విషయాన్ని నేను చెప్తూ కాక.